అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూను? నేనైతే డల్గా ఉన్నాను. పర్వాలేదు, ఆరోగ్యపరంగా అయితేనే బాగానే ఉన్నాను. మనసు అయితే కొంచెం బాధ బాధగా ఉన్నది. ఎందుకంటే నాది నేను కాక మొన్న ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టాను. ఎలా అంటే అంతకు ముందు రోజు నాది ఈ సిమ్కి, ఇక్కడ సిమ్కి ఏదో మెసేజ్ వచ్చిందనేసి, డేటా పనిచేయట్లేదు నాది అనేసి మెసేజ్ వచ్చింది. మెసేజ్ వస్తే అది మా డ్రైవర్ గాడు ఏదో నొక్కాడు, మొత్తం నా ఫోన్లో డేటా అంతా పోయింది. మొత్తం వీడియోలు గీడియోలు మొత్తం ఈ వాట్సాప్ మొత్తం సర్వం ఫోన్లో ఏమీ లేవు. కొత్త ఫోన్ ఎలా ఉందో అలా వచ్చింది అంతే. నాకైతే వీడి ఫోన్ పోయినందుకు, ఫోన్లో డేటా పోయినందుకు బాధ కలగలేదు. కానీ ఇంటికి మాట్లాడుకుని ఇవాళకి 6 రోజులు అవుతుంది. 6 రోజులు ఇంటి పిల్లలతో మాట్లాడుకుని నాకు చాలా అంటే చాలా బాధగా ఉంది నాకు. ఈరోజు సిమ్ కార్డు పట్టుకొస్తాను అన్నాడు. పట్టుకొస్తే అందులో డేటా వేసుకుని వీడియో అప్లోడ్ చేస్తానన్నమాట. ఈరోజు 31, మే నెల 31. ఈరోజు మా పాప పుట్టినరోజు, మా పెద్ద పాప పుట్టినరోజు. ప్లీజ్ అందరూ బ్లెస్ చేయండి. కానీ వీళ్ళతో మాట్లాడేటప్పుడు వారం అవుతుంది. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. పని ఎంత పని ఉన్నా చేస్తాం, ఒక్కరోజైనా పిల్లలతోనూ కనీసం 2 మాటలన్నా మాట్లాడుకుంటే మనసు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కదా. వారం అయితే దగ్గరగా ఇప్పటికి మాట్లాడలేదు. మళ్ళీ ఇంకా వేసుకుని మళ్ళీ క్రియేట్ చేసుకుంటాను అన్నీ. దానికి ముందే వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా వచ్చాడు మరొకడు, ఇప్పుడు వంట చెయ్యాలి, వంట చేస్తాను. ఈలోగా డేటా పట్టుకొస్తాను అన్నాడు. ఇప్పుడు పట్టుకొస్తే వేసుకుని వీడియో అప్లోడ్ చేస్తాను అనమాట. ఓకే అండి, ప్లీజ్ లైక్ చేయండి నాకు, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. అప్పుడే వంటగదిలో కొంచెం ఒక్క పొయ్యి వెలిగించాను. ఒక్క పొయ్యి వెలిగించినప్పటికే తడిసిపోతున్నాను అప్పుడే. మరి కార్డు అయితే తెచ్చాడు, సిమ్ కార్డు కొత్త తెచ్చాడు, వేసుకున్నాను అనమాట. వేసుకుని ఇంకా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అంటే చాలా రోజులైంది కదా వీడియో అప్లోడ్ చేసి, అందుకని చిన్న వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి మంచి మంచి వీడియోలు తీసి అప్లోడ్ చేస్తాను. ఓకే మరి, నా కర్మ కాలిపోయింది అనుకున్నాను ఇన్ని రోజులను. ఓకే మరి అందరికీ బాయ్ బాయ్. కొంచెం హ్యాపీగా ఉన్నాను, పిల్లలతో గట్టా మాట్లాడాను, కొంచెం ఆనందంగా ధైర్యంగా ఉందన్నమాట. ఎంత పని ఉన్నా చేయొచ్చు, కానీ ఇంటికి ఫోన్ మాట్లాడకపోతే, పిల్లలతో మాట్లాడకపోతే కొంచెం బెంగ అయిపోయింది నాకు. పని గురించి అయితే బెంగలేదు కానీ. ఓకేనా మరి, బాయ్ బాయ్, అందరికీ జై హింద్.